ఉగ్రవాద సంస్థలు ఇంతకుముందు రోజుల్లో చదువుకోని యువకులను, పేదవారిని, గన్ పట్టించగలిగిన వారిని ఉపయోగించేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది doctors, chemical, poison, biological war కోసం. ఇంజనీర్స్, బాంబులు, డ్రోన్లు, ఎలక్ట్రానిక్ డివైజెస్, IT professional, డబ్బులు transfer, hacking, data delete, social media నిపుణులు, ప్రచారం, ప్రచారం, ప్రచారం. అంటే ఇక్కడ ఉగ్రవాదానికి బుల్లెట్ కంటే బ్రెయిన్ ఎక్కువ పనిచేస్తుంది. అప్పుడే మరో ప్రశ్న, చదువుకున్న వాళ్ళు ఇలా ఎక్కడికి దారి తప్పుతారు? ఎందుకు? మతం పేరుతో మోసం ప్రచారం, నువ్వు గొప్ప పని చేస్తున్నావని తప్పుడు ధర్మ మోహం, సోషల్ మీడియా మాయా, విదేశాల నుంచి డబ్బు భయపెట్టించు, ప్రలోభాలు, వ్యక్తిగత అసంతృప్తి. ఒక డాక్టర్ లేదా ఇంజనీర్ రాడికల్ అయితే అతని ప్లాన్ సాధారణ ఉగ్రవాది కంటే పది రెట్లు ప్రమాదకరంగా తయారైపోతుందని స్పష్టమవుతున్నది. ఇక్కడ చూస్తే పోలీసులు బయటపెట్టిన వివరాల్లో ఒక్కొక్కళ్ళు చాలా హైయర్ ఎడ్యుకేషన్. జామియా నగర్ ఢిల్లీ నుండి జాంజిబ్ సామి హీనా బషీర్ బాగ్ బీటెక్, ఎంబీఏ కంప్లీట్ చేసి ఆరోపణ ఐసిస్తో ఆర్థిక లావాదేవీలు, నగరంలో వంద పేలులు ప్రయత్నించినట్టు, ఐసిస్కు నిధులు పంపడం, స్వీకరించడం క్రిప్టో కరెన్సీ ద్వారా. ఇంకొకరు గుజరాత్ నుండి అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్, చైనా నుండి ఎంబీబీఎస్ పూర్తి చేసిండు. మహాప్రసాదాన్ని విషతుల్యం చేసే లక్ష్యంతో రిజన్ టెర్రర్ అటాక్ చేసే కుట్రలో పాలు పంచుకున్నారని అనుమానం. మొహమ్మద్ అఫ్జల్ గురు ఎంబీబీఎస్ చదివిండు కానీ పూర్తి చేయలేదు. పార్లమెంట్ దాడి కేసులో దోషిగా శిక్ష పడినట్టు రిపోర్టులు. నాలుగోది బీటెక్ చదివిన మొహమ్మద్ అన్సార్ షేక్. ఆరోపణ రెండు వేల ఎనిమిది అహ్మదాబాద్, ఢిల్లీ పేలుళ్ల కేసులో లష్కరే తోయిబా, ఐసిస్లతో లింకులున్నట్టు విచారణ సంస్థలు పేర్కొన్నాయి. యాకూబ్ మెమన్ చదువుకున్నది బీకామ్, ఎంకామ్, సిఏ. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై బాంబు దాడుల్లో భాగస్వామ్యులు. షాహీన్ బాగ్ నుండి మొహమ్మద్ రిజ్వాన్, అఫ్రో మొహమ్మద్, ఈ పేర్లు కూడా చదువు చక్కగా రావు నాకు, ఏంటది షేక్ నవాజ్ ఆలం. ఒకరు బీటెక్, ఎంబీఏ, జేఎంఐలో పిహెచ్డి చేస్తున్నట్టు సమాచారం. ఇంకొకరు ఎన్ఐటి విశ్వేశ్వరయ్య నుండి బీటెక్, ఐసిస్ స్పాన్సర్ చేసిరని చెప్పేసి అంటా ఉంటారు. అట్లాంటి రిపోర్ట్లు కూడా ఉన్నాయి.